హలో ఫ్రెండ్స్, నేను మీ నేతాజీ, సీనియర్ journalist tirupati. మనం ఇదివరకే జానపద పాటల మీద ఒక ఎపిసోడ్ చేశాము. ఇది రెండో ఎపిసోడు. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
చాలా రోజులు మనం కలుసుకొని.
అవునన్నా.
ఈరోజు ఏ ఏ పాటలు పాడబోతున్నా ఏందనేది ఒక మాట మీరు చెప్పిన తర్వాత మనం పాటల్లోకి వెళ్తాం.
జానపదాలలో పల్లె జానపదం అన్నప్పుడు జానపదంలో నుంచి పుట్టినటువంటి ఒక లవ్ ఫీల్ సాంగ్. ఒక అబ్బాయి ఒక అమ్మాయి కోసం ఎలాంటి తాపత్రయపడతాడు అంటే తన ప్రేమని ఏ విధంగా వ్యక్తపరుస్తాడు అనేదాన్ని ఒక జానపద పాట రూపంలో ఒక
గ్రామీణ ప్రేమ నేపథ్యం అనొచ్చా? ఓకే, రెడీ, స్టార్ట్. పాడ్డామన్నా?
ఓకేనా? మల్లెలు ఏరినా ఓ పిల్ల ఏరి కుప్పల పోసినా, ప్రతిరోజు నిన్ను తలచి నీ రాక కోసం ఎదురు చూస్తున్నానే. ప్రతిరోజు నిన్ను తలచి నీ రాక కోసం ఎదురు చూస్తున్నానే. ఎర్ర మల్లెలు ఏరినా ఓ పిల్ల ఏరి కుప్పల పోసినా, ఎర్ర మల్లెలు ఏరినా ఓ పిల్ల ఏరి కుప్పల పోసినా, ప్రతిరోజు నిన్ను దలచి నీ రాక కోసం ఎదురు చూస్తున్నానే. ప్రతిరోజు నిన్ను దలచి నీ రాక కోసం ఎదురు చూస్తున్నానే. మల్లెలాంటి మనిషివే ఓ పిల్ల సన్నజాజి తీగవే, మల్లెలాంటి మనిషివే ఓ పిల్ల సన్నజాజి తీగవే. పూలు పూసే వయసు బరువయ్యి వంగితే పందిరి నేనవ్వనా, పూలు పూసే వయసు బరువయ్యి వంగితే పందిరి నేనవ్వనా. ఎర్ర మల్లెలు ఏరినా ఓ పిల్ల ఏరి కుప్పల పోసినా, ఎర్ర మల్లెలు ఏరినా ఓ పిల్ల ఏరి కుప్పల పోసినా, ప్రతిరోజు నిన్ను దలచి నీ రాక కోసం ఎదురు చూస్తున్నానే. ప్రతిరోజు నిన్ను దలచి నీ రాక కోసం ఎదురు చూస్తున్నానే. చందమామ రూపమే ఓ పిల్ల నీ రూపు చంద్రవంకే, చందమామ రూపమే ఓ పిల్ల నీ రూపు చంద్రవంకే. పాలరాతి బొమ్మ పువ్వన నువ్వైతే పూజారి నేనవ్వనా, పాలరాతి బొమ్మ దేవత నువ్వైతే పూజారి నేనవ్వనా. ఎర్ర మల్లెలు ఏరినా ఓ పిల్ల ఏరి కుప్పలు పోసినా, ఎర్ర మల్లెలు ఏరినా ఓ పిల్ల ఏరి కుప్పలు పోసినా, ప్రతిరోజు నేను తలసి నీ కోసం ఎదురు చూస్తున్నానే, ప్రతిరోజు నిన్ను దలచి నీ రాక కోసం ఎదురు చూస్తున్నానే. నిన్ను విడిచి బ్రతకలేక ఓ పిల్ల నీ రూపు కానరాక, నిన్ను విడిచి బ్రతకలేక ఓ పిల్ల నీ రూపు మరవలేక, షిరిడి కనక దుర్గ కోటి లింగాలలో కోటి మొక్కులు మొక్కినా, షిరిడి కనక దుర్గ కోటి లింగాలలో కోటి మొక్కులు మొక్కినా, ఎర్ర మల్లెలు ఏరినా ఓ పిల్ల ఏరి కుప్పలు పోసినా, ఎర్ర మల్లెలు ఏరినా ఓ పిల్ల ఏరి కుప్పలు పోసినా, ప్రతిరోజు నిన్ను తలచి నీ రాక కోసం ఎదురు చూస్తున్నానే, ప్రతిరోజు నిన్ను తలచి నీ రాక కోసం ఎదురు చూస్తున్నానే, ప్రతిరోజు నిన్ను తలచి నీ రాక కోసం ఎదురు చూస్తున్నానే, ప్రతిరోజు నిన్ను తలచి నీ రాక కోసం ఎదురు చూస్తున్నానే.
రెండవ పాటగా మన kishore అన్న రాయలేలిననాటి రతనాల సీమలో అనే ఒక గ్రామీణ జానపద నేపథ్య గీతాన్ని పాడుతున్నారు. ఈ యొక్క గీతం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఒకప్పుడు rayalaseema ఎలా ఉండేది, ఇప్పుడు ఆధునిక యుగంలో rayalaseema ఎలా ఉంది, ఈ ప్రాంత వాసులు, రైతులు, వాళ్ళ కష్టాలు, బెడగలు ఏంటనేది ఈ పాటలో వినేవాళ్ళు కూడా కన్నులు చెమర్చే విధంగా ఉంటుంది ఈ పాట యొక్క అద్భుతమైన సాహిత్యము.
రతనాల సీమగా పేరొందినటువంటి rayalaseema ఈరోజు కరువుల సీమగా ప్రసిద్ధికెక్కింది. ఫ్యాక్షన్ గొడవల మధ్య ఎన్నో కుటుంబాలు ఈరోజు ఛిద్రమైపోయి మానవ సంబంధాలు ఇదైపోయినటువంటి ఈ కరువుల సీమలో రైతుల పరిస్థితి ఏ విధంగా ఉన్నదని రాయలేలిననాటి రతనాల సీమలో రగులుతున్నది కరువురా, ఈ సీమ రాళ్ల పాలైపోయెరా, మన rayalaseema కన్నీటి పాలాయరా, రాయలేలిననాటి రతనాల సీమలో రగులుతున్నది కరువురా, ఈ సీమ రాళ్ల పాలైపోయెరా, ఈ సీమ కన్నీటి పాలాయరా. ఏటేటా కరువులు వెంటాడి వేధిస్తే, దిక్కన్నదే తోచక అయ్యయ్యో దిక్కుమంటున్నాడురా, రైతన్న బిక్కుమంటున్నాడురా. రాయలేలిన నాటి రతనాల సీమలో రగులుతున్నది కరువురా, ఈ సీమ రాళ్ల పాలైపోయెరా, ఈ సీమ కన్నీటి పాలాయరా. ఆకాశ గంగమ్మ అలిగెళ్ళిపోతుంది, పాతాళ గంగమ్మ పైకే రానంటుంది. కరువు రక్కసి ఇక్కడ అయ్యయ్యో కాపురం పెట్టిందిరా, శాశ్వతపు కాపురం పెట్టిందిరా. రాయలేలిన నాటి రతనాల సీమలో రగులుతున్నది కరువురా, ఈ సీమ రాళ్ల పాలైపోయెరా, ఈ సీమ కన్నీటి పాలాయరా. చెరువుల్లో బావుల్లో చమ్మింకి పోయింది, చేలు మళ్ళు నేడు బీళ్ళుగా మారాయి. పాడుబడి పోయేనురా ఈ సీమ ఎడారిగా మారేనురా, మన rayalaseema ఎడారిగా మారేనురా. రాయలేలిన నాటి రతనాల సీమలో రగులుతున్నది కరువురా, ఈ సీమ రాళ్ల పాలైపోయెరా, ఈ సీమ కన్నీటి పాలాయరా. కన్నా బిడ్డల కన్నా మిన్నగా సాకుతున్న పసిడి గిత్తలు నేడు పాలిచ్చే పశువులు మేత నీరే దొరకక అయ్యయ్యో కోతకు అమ్మేశారురా, కసాయి కోతకు అమ్మేశారురా. రాయలేలిన నాటి రతనాల సీమలో రగులుతున్నది కరువురా, ఈ సీమ రాళ్ల పాలైపోయేరా, మన rayalaseema కన్నీటి పాలాయరా.